హాయ్ అండి, welcome to Mathangi kitchen. ఈరోజు మన కిచెన్లో ఇంట్లోనే ఈజీగా స్వీట్ షాప్ స్టైల్లో badusha recipe ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. నేను ఇక్కడ 1 కప్పు మైదాతో చేస్తున్నానండి. 1 కప్ మైదా తీసుకుని దీనిలోకి అర స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకుని ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి పావు కప్పు వరకు నెయ్యి వేసుకుని ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ badusha స్వీట్కి నెయ్యి మాత్రమే వేసుకోండి, అస్సలు ఆయిల్ యూజ్ చేయొద్దు. నెయ్యి వేసుకున్న తర్వాత పిండి అనేది ఇలా గట్టిగా నొక్కితే హోల్డ్ అయ్యేటట్టు ఉండాలి. ఇలా వేసుకున్న తర్వాత పావు కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకోండి. ఇలా పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకుని 2 tablespoons water add చేసుకోండి. ఇలా వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత పిండిని మరీ గట్టిగా కలిపేయకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు వేళ్లతో స్మూత్గా కలుపుతూ సాఫ్ట్ పిండిగా అయ్యేటట్లు చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని 15 నిమిషాల పాటు తడిబట్ట వేసి నాననివ్వాలి. ఈలోపు మనం షుగర్ సిరప్ రెడీ చేసుకుందాం. దీనికోసం 1 కప్పు షుగర్, అరకప్పు వాటర్ వేసుకుని దీన్ని ఒకసారి మరగనివ్వాలి. ఇలా వాటర్ మరగడం స్టార్ట్ అయ్యాక దీనిలోకి పావు స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ పాకం రావాల్సిన అవసరం ఏం లేదు. మనం గులాబ్ జాములకి ఎలాగైతే స్టిక్కీ కన్సిస్టెన్సీ వస్తుందో ఆ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ నిమ్మరసం వేసుకుని ఈ షుగర్ సిరప్ చల్లారిపోకుండా మూత వేసి రెడీగా పక్కన పెట్టించండి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత మనం నానబెట్టుకున్న ఈ పిండి ముద్దని ఒకసారి స్మూత్గా కలుపుకుని దీనిలోంచి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దను తీసుకోండి. ఇలా తీసుకున్న ఈ పిండి ముద్దను చిన్న బాల్ కింద చుట్టుకుని మధ్యలో badusha షేప్ వచ్చేటట్లు వేలుతో నొక్కండి. ఇదే మాదిరిగా మొత్తం పిండి అంతటిని ఒకే సైజులో అన్నీ వచ్చేటట్లు చేసుకుని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ లో ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత మనం చేసుకునే ఈ బాద్షాలన్నింటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. బాద్షాలు ఆయిల్లో వాటంతట అవే పైకి తేలిన తర్వాత అప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని వీటిని టర్న్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వెంటనే వీటిని తీసుకుని వేడిగా ఉన్న షుగర్ సిరప్లో డిప్ చేసుకోవాలి. ఇదే మాదిరిగా మొత్తం బాద్షాలన్నింటిని కూడా షుగర్ సిరప్లో డిప్ చేసుకుని మొత్తం షుగర్ సిరప్ ఈ బాద్షాలకి బాగా పట్టేటట్లు రెండో వైపును కూడా తిప్పుతూ టర్న్ చేసుకోవాలి. 5 నిమిషాల వరకు ఈ షుగర్ సిరప్లో ఈ బాద్షాల నుంచి తర్వాత వేరొక ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకోవడమే. నేను ఇక్కడ ఒకటి విరిపి చూపిస్తాను, ఎంత జ్యూసీగా సాఫ్ట్గా వచ్చాయో మీరే చూడండి. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.